ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కేకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నదొవరా వాయుకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయ రహందపోతుడు ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయ బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూట రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పిజిబీఆర్ నాయుడు అలయాస్ గనబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నజొర పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల పాత్రుడు